అందరికీ ఎంతో ఇష్టమైనది, దీన్ని ఇష్టపడని వారు ఉండరు. ఈ చలికాలంలో అందరూ ఎక్కువగా రోడ్డు పైన కనిపించే బండ్ల దగ్గరికి వెళ్తూ ఉంటారు తినడానికి. కానీ బయట తినేవి హైజీనిక్గా ఉండదు, ఇంకా సేఫ్ కూడా కాదు. ఇంతకీ రెసిపీ ఏంటో చెప్పలేదు కదూ, అదేనండి పానీపూరి రెసిపీ. పానీపూరి రెసిపీతో మీ ముందుకొచ్చింది మీ N R Vijaya double six double six. Welcome to my channel. ఈ రెసిపీని ట్రై చేసి మీకు నచ్చిందా కామెంట్ చేయండి. అలాగే ఎంతమందికి పానీపూరి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇక మనం రెసిపీలోకి వెళ్దాం. ముందుగా మనం కర్రీని తయారు చేసుకుందాం. దీనికోసం కేజీ ఆలుగడ్డల్ని శుభ్రంగా కడుక్కొని స్టవ్ వెలిగించి ఉడికించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం పానీని తయారు చేసుకుందాం. అందుకోసమని రెండు కట్టల కొత్తిమీర, ఇంకా ఒక కట్ట పుదీనాని శుభ్రంగా కడుక్కొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక ఆరు పచ్చిమిర్చిని ఇంకా గల్లుప్పుని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఎలా చేయాలి ఏంటి అనేది అర్థమవుతుంది. ఆ తర్వాత మిక్సీ పట్టుకున్న పానీలో ఒక నిమ్మ చెక్కను పిండుకొని రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల జీలకర్రని దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని పానీలో కలుపుకోవాలి. ఇక పానీ సిద్ధమైనట్టే. మనం పానీని రెడీ చేసేలోపు ఆలుగడ్డలు కూడా ఉడికాయి చూడండి. ఇలా ఉడికిన ఆలుగడ్డల్ని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత స్మాష్ చేసుకోవాలి ఆలుగడ్డల్ని. ఆ తర్వాత రుచికి సరిపడా కారం ఇంకా ఉప్పుని కూడా వేసుకొని మనం చపాతీ కాల్చే ప్యాన్ పైన వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక రెండు నిమిషాలు చేస్తే సరిపోతుంది. ఇక మనం పూరీలో పెట్టడానికి సన్నగా ఉల్లిగడ్డలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
పానీపూరి చిక్కలు బయట సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. నేను రెండు ప్యాకెట్ల చిక్కలని సరిపడా ఆయిల్ వేసి వేయించుకున్నాను. హై ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇక పానీపూరి తినడానికి సిద్ధమైంది. ఒక పూరీని తీసుకొని మధ్యలో తుంచి అందులో ఆలు కర్రీ ఇంకా సన్నగా తరిగిన ఉల్లిగడ్డ ముక్కల్ని ఇంకా తయారు చేసుకున్న పానీని వేసుకొని తింటూ ఉంటే ఆహా అని అనకుండా ఉండలేరండి. మనం ఇంట్లోనే హైజీనిక్గా చేసుకొని తిందాం. బయట తింటే ఆ వాటర్ మంచిదో కాదో తెలియదు, ఆ సూప్ ఏ రోజు చేసిందో కూడా తెలియదు. సో మీ పిల్లలు ఎప్పుడైనా పానీపూరిని అడిగితే ఎందుకండి ఆలస్యం, మీ ఇంట్లో చేసి అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ తినండి. ఈ రెసిపీ ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి.